Hi friends, upcoming I P O I P O గురించి తెలియని వాళ్ళు తప్పకుండా తెలుసుకోండి. ఎందుకంటే మీకు తెలిసిన కంపెనీ అన్ని ఐపీఓలో రానున్నాయి అప్కమింగ్లో. నేను groww app use చేస్తాను కాబట్టి మీకు groww app నుంచి చూపిస్తాను. ఫస్ట్ groww app open చేసుకోండి. కిందికి స్క్రోల్ చేసినారంటే ఇక్కడ మీకు ipo అనే సింబల్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేసినారంటే ఏది ఓపెన్లో ఉంది, నెక్స్ట్ ఏది క్లోజ్ అయింది, అప్కమింగ్ ipo ఏది, ఇవన్నీ మనం ఇక్కడ డీటెయిల్స్గా చూసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు, అప్కమింగ్ ipo మనకు తెలిసిన కంపెనీ ఇక్కడ రానున్నాయి. Boat, next Bajaj energy, next Snapdeal కానీ, నెక్స్ట్ జిప్టో, ఫోన్పే, నెక్స్ట్ అదేవిధంగా National Security Deposit Limited, N N S D L, next Tata Capital, Meesho, L G Electronics, Flipkart, Jio, Reliance Jio, ఇవన్నీ అప్కమింగ్లో రానున్నాయన్నమాట. నేను ఎందుకు ipo రాకముందే వీడియో చేస్తున్నానంటే, ఎవరైనా తక్కువ శాలరీ తీస్తున్న వాళ్ళు ఒక పదహైదు వేలు అయినా ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే ipo నుంచి మంచి రిటర్న్స్ అనేది మనము గెయిన్ చేయవచ్చు అనమాట. కొంచెం టాలెంట్ యూజ్ చేసుకొని కొంత యూట్యూబ్లో ఏదైనా ఎక్స్పోర్ట్లు వీడియోలు చేస్తుంటారు, అలాంటి వీడియోలు చూసి నేర్చుకోండి. దాని గురించి కొంచెం క్లియర్గా తెలుసుకొని నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీకు ఎక్కువ లాస్ ఏమీ రాదనమాట. జస్ట్ కొంతవరకు ఏదైనా లాస్ వస్తే రాస్తుంది, లేకపోతే మంచి రిటర్న్స్ అనేది వస్తుందన్నమాట. అదన్నీ వన్ వీక్లోనే మీకు జరిగిపోతుంది. నేను ఆల్రెడీ మోబిక్ ipo వచ్చినప్పుడు చెప్పినానమాట. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి మార్కెట్ కట్ ఆఫ్ ప్రైస్ ఉన్నింది, కానీ లిస్ట్ అయింది, మార్కెట్లో లిస్ట్ లిస్ట్ అయింది, మనకి ఫోర్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. చాలామందికి చాలా గెయిన్ అనేది వచ్చిందనమాట. ఈ విధంగా మనం ఐపీఓలో అప్లై చేస్తే తప్పకుండా మనకి ఎక్కువ గెయిన్ చేసుకునే అవకాశం ఉంటుంది. చాలామంది ఇందులో నుంచే ఎక్కువ అమౌంట్ అనేది గెయిన్ చేస్తూ ఉంటారు. మనం మనకు మనకు వీలుండే వరకు మనం ఒక లాటే కొనుక్కోగలం, కానీ డబ్బులు ఉండే వాళ్ళు ఎక్కువ లాట్ అనేది కొనుక్కుంటారు, ఎక్కువ అమౌంట్ అనేది గెయిన్ చేసుకుంటూ ఉంటారు. మనం తెలియని వాళ్ళు చిన్న చిన్న అమౌంట్తోనే ఎదగాలన్నమాట. అందువల్ల ఒక ఒక లాట్ కొనుక్కుంటే చాలు, ఎందుకంటే మనకి ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఇందులో నుంచి మీరు ఏదైనా అమౌంట్ గెయిన్ చేసుకుంటే అమౌంట్ని అలాగే ఏదైనా స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. అలా చిన్న చిన్న అమౌంట్ సేవ్ చేసుకుంటూ వచ్చినారంటే మీకు ఫ్యూచర్లో అదే పెద్ద అమౌంట్ అనేది అవుతుందన్నమాట. మీకు ipo అనేది ఏదో ఒక ipo వస్తూ ఉంటుందన్నమాట. మనకు నచ్చిన తెలిసిన కంపెనీ అప్ మనం అప్లై చేసుకోవచ్చు. ఏదైనా మన వద్దు అనుకుంటే వదిలేయాలన్నమాట. మనకు తెలిసిన కంపెనీ అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మీకు అదేవిధంగా యాప్ కూడా మీకు సజెస్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. అప్లై చేయాలన్నా వద్దా అనేసి మీకు యాప్లో కూడా సజెషన్ అనేది చేస్తూ ఉంటారనమాట. దాని నుంచి వచ్చిన గెయిన్ని ఇక్కడ చూడొచ్చు మీరు. నేను ఎలా చిన్న చిన్న అమౌంట్ని ఎలా సేవ్ చేసి పెట్టుకున్నానో ఆ విధంగా మీరు కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. సేవ్ చేసుకుంటేనే మీకు ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే అడగండి. బాయ్.